నమస్కారం ఎన్ఎస్పీస్ కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి జహీరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ పల్లె రామచంద్ర గౌడ్ విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జహీరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ పల్లె రామచంద్ర గౌడ్ పట్టణ అధ్యక్షులు పండ్ల రాజు యువజన అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఎలక్ట్రో బ్రాండ్స్ మీద ఎన్నో అవినీతి కార్యక్రమాలు చేయడం జరిగిందని వాళ్ళు ఈడీని సిబిఐ ఐటీని అడ్డం పెట్టుకొని ఇప్పటి వరకు విపరీతంగా బీజేపీ పార్టీ ఎనిమిది వేల రెండు వందల కోట్ల రూపాయలు బీజేపీ పార్టీ తీసుకోవడం జరిగిందని తెలిపారు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ పదిహేను మంది సభ్యుల అకౌంట్లను ఆపివేయడం జరిగిందని తెలిపారు వీటన్నిటిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు గ్రహిస్తున్నారని పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని తెలంగాణ రాష్ట్ర ప్రజలను కోరారు ఇప్పుడు ఎలక్షన్ సందర్భంగా ఎలక్ట్రికల్ బ్రాండ్స్ అని కొత్తగా బాండ్ రూపంలో రిలీజ్ చేసింది ఈ బాండ్ రూపం అంటే ఇంటర్ ఎలక్షన్ ఫండ్ వసూలు చేయడానికి ఉద్దేశం ఉన్నది ఇది అంటే సమాన సమాచార చట్టం ఉండంగా కూడా ఇప్పుడు ఈ దీని యొక్క ఎవరైతే బాణు కొనుగోలు చేసారో ఆ బాణ యొక్క డీటెయిల్స్ ఓపెన్ గోప్యంగా వస్తున్న ఈ బీజేపీ గవర్నమెంట్ ఇది ఇంటర్ ఎంతో కోట్ల ఎలక్షన్ దాంతా వసూలు చేసి అడ్డదారిగా దొంగదారిగా మళ్ళా ప్రభుత్వం రావడానికి ముందు పోదామని ప్రయత్నం చేస్తున్న ఈ నరేంద్ర మోడీ ఆ హైకోర్టు ఐదు చెప్పినట్టు నువ్వు ఆ ఎలక్ట్రికల్ పార్ట్స్ ఎవరైనా కొనుగోలు మీ ప్రభుత్వం దగ్గర వాళ్ళ యొక్క డీటెయిల్స్ తొందరగా బయటపెట్టు పబ్లిక్ కూడా గమనిస్తున్నారు పబ్లిక్ కూడా ఈ సోషల్ మీడియా ఏదైతే ఎలక్ట్రానిక్ బాండ్స్ పైన బీజేపీ ప్రభుత్వం వేరే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బాండ్స్ కు సంబంధించి మరి అకౌంట్లను ఆఫ్ చేయడం జరిగింది మరి మోడీ ఏదైతే పదేళ్ల పాలనలో మరి ఉద్యోగాలు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది మరి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఉద్యోగాలు లేవు మరి నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు ఒక వ్యక్తికి వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది అలాంటిది కూడా ఎలాంటిది జరగలేదు మరి ఓన్లీ మాయ మాటలు చెప్పి మరి మత కళహాలు సృష్టించి ఈరోజు పబ్బం కట్టుకొని పది సంవత్సరాలు అధికారంలో ఉండి మరి ఎవరైతే అగ్నెస్ట్ గా పోతే ఈడీ కేసులు అని చెప్పేసి సిబిఐ కేసులు అని చెప్పేసి లోపలేయడం జరిగింది మరి ఎవరైతే బీజేపీకి అండగా ఉంటూ డబ్బులు కోట్ల కొద్ది ఇచ్చిన వాళ్లకు ఈడీ కేసులు ఉన్నా కూడా మరి ఈరోజు అరెస్టు చేయని ఉన్నాయి మరి అదే విధంగా ఏదైతే మొన్న లిక్కర్ కేసులో కవితను అరెస్టు చేయడం జరిగింది మరి అది కూడా ఎలక్షన్ లో స్టంట్ గానే భావించాల్సిన అవసరం ఉంది మరి అదే విధంగా అదే కేసులో ఇంకో ఇద్దరుంటే ఒక వ్యక్తి దగ్గర యాభై కోట్లు ఇంకో వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకుని ఎంపీ కాంగ్రెస్ పార్టీ టిపిసిసి రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె గౌడ్ ముఖ్యంగా జైరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈరోజు ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం ఎలక్ట్రో బాండ్ల మీద ఎన్నో అవినీతి కార్యక్రమాలు చేయడం జరిగింది వాళ్ళు ఈడీని సిబిఐని ఐటీని అడ్డం పెట్టుకొని విపరీతంగా ఇప్పటి వరకు వాళ్ళు తెలిపిన వివరాల ప్రకారము ఎనిమిది వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు ప్రభుత్వానికి బీజేపీ పార్టీకి డొనేషన్ తీసుకోవడం జరిగింది అది కొన్నిటి మీద ఆరోపణలు ఉన్నాయి దాంట్లో మెగా అనుకోండి కొన్ని సమస్యల మీద అదొక ఎత్తు మరి ఒకటి సెకండ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు లోకసభ లోక సభ సభ్యులు దానికి సంబంధించిన ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయబద్ధంగా ఇచ్చిన డబ్బులు సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయల వరకు ఉన్నాయి దానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అకౌంట్స్ను పదకొండు అకౌంట్స్ను యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యు మరియు లోక్స లోక సభకు సంబంధించిన కొన్ని పదకొండు అకౌంట్లను ఫ్రిజ్ చేయడం జరిగింది ఫ్రిజ్ చేయడం అంటే ఆపు వేయడం జరిగింది ఇప్పుడు మా దగ్గర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తుల దగ్గర పార్టీ నాయకులను ప్రచారానికి మామూలు ఖర్చులో కూడా లేని పరిస్థితి ఉంది ట్రైన్ సౌకర్యంగాను ట్రైన్గా నుంచి ఒక దగ్గర నుంచి ఒక దగ్గర పోవడానికి తర్వాత ఫ్లైట్లో కూడా పోవడానికి ఇబ్బందికరంగా ఉంది ఈ ప్రజాస్వామ్య పెద్దంగా మనం వసూలు చేసిన ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకుంటే అప్రజాస్వామ్యంలో ఉన్నామని అని మోడీ గారిని హెచ్చరిస్తున్నాం బీజేపీ పార్టీ దీన్ని ఈ అడ్డం పెట్టుకొని విపరీతంగా అన్యాయంగా ఎన్నో ఎలక్ట్రానిక్ ఎన్నో కంపెనీల దగ్గర తీసుకోవడం జరిగింది దానికి ఉదాహరణలు కూడా ఉన్నాయి అది కాపాడుకుంటూ టూ థౌజండ్ సెవెంటీన్ టూ కంటే ముందు అంటే ముప్పై సంవత్సరాల ముందు ఉన్న అకౌంట్స్ ఇవ్వలేదని కాంగ్రెస్ పార్టీని సిట్ చేయడం జరిగింది నిజానికి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎలాంటి అవకతవకలు జరగలేదు మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే పార్టీలకు వచ్చిన ఈ ఫండ్ మీద ఎలాంటి ట్యాక్సీ ఉండదు ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు ఎలాంటి ట్యాక్సీలు కూడా ఉండదు అనేది మన రాజ్యాంగ బద్దము భారత రాజ్యాంగం తెలుపుతుంది ఈ ఉన్న దాని మీద పదివేలు మామూలుగా ఐటీ రిటర్న్స్ సరైన టైంలో ఇవ్వకుంటే పదివేల రూపాయలు మాత్రం ఫైన్ ఉంటుంది ఇక్కడ రెండు వేల రెండు వందల కోట్లు ఫైన్ ఇస్తామనేది ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది అది కూడా ముప్పై రోజుల ముందే ఇచ్చింది అది అపాధ అపా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఉంటుంది అనేది ఒకటి హెచ్చరిక చేస్తూ ప్రజాస్వామ్య బంధులందరూ ఆలోచన చేసి బీజేపీకి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది ఇక్కడ జైరాబాద్ నియోజకవర్గంలో బంపర్ మెజార్టీ అత్యధిక మెజార్టీతోని మేము ఎంపీగా గెలుస్తున్నాము అదే రకంగా రాష్ట్రంలో పదిహేడు ప్రాంతాలలో మినిమం పదిహేను స్థానాలను కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎదుగురేస్తుందని ఈ సందర్భమే తెలియజేస్తున్నాము జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్